వెళ్తున్నటువంటి నేతలు ఎవరైతే పార్టీ పైన ఆరోపణలు చేస్తూ పోతున్నారు పార్టీలో చాలా మంది షిండేలు ఉన్నారని మాటను మాట్లాడినారు ఒక క్వశ్చన్ నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ సార్ అసెంబ్లీ ఫలితాలు చూసుకుంటే ఇందాక మీరు కొన్ని ప్రిడిక్షన్స్ చెప్పారు బీజేపీకి ఎన్ని వస్తాయి కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి అని చెప్పి పెద్దపల్లి పార్లమెంట్కి సంబంధించి ఆల్రెడీ అసెంబ్లీలు అన్ని స్వీప్ చేసేసింది థర్డ్ ప్లేస్లో ఏ రకంగా ఉంటుందని చెప్పి ప్రిడిక్షన్ చెప్తున్నారు ఖచ్చితంగా చెప్పేసి బ్రదర్ చాలా సింపుల్ అది ఎందుకంటే పోయినసారి ఎన్నికల్లో మేము ఏడు అసెంబ్లీకి ఇచ్చిన సీట్లు రెండు కోల్పోయినాం మేము పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎయిటీన్లో మేము గెలిచిన తర్వాత ఏడు అసెంబ్లీ సీట్లు నిజామాబాద్ సెగ్మెంట్ మేము గెలిచినాం కానీ మేము ఓడిపోయినాం అట్లా ఆరు సీట్లు గెలిచిన దానికి కూడా ఓడిపోయినాం తారుమార్ అయిపోతే అట్లా ఉండదు ప్రజలు అభిప్రాయం అనేది మారుతుంది డెఫినెట్గా ఈరోజు నేను ఇందాక చెప్పిన కారణాలన్నీ ఒక ఎత్తు రెండవది మాదిక సామాజిక వర్గానికి మాకు టికెట్ వేయలేదని చెప్పి వాళ్ళు చాలా ఆగ్రహంగా ఉన్నారు చాలా ఆగ్రహంగా పెద్ద పిల్లలు పంతం బట్టి ఓడించి చూపెడతామని చెప్పి పట్టుదలగా ఉన్నారు ఆ ఫలితం ఆ పార్టీ అనుభవించక తప్పదు నేను ఒకటే మాట చెప్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి ఏం పని లేదు పలినేని మంగళి పిలి పిల్లితల గురిగిండి అన్నట్టుగా అసలు చేయాల్సిన పని వదిలిపెట్టి అన్ని పనికి మాలిన పనులు ముందరేసుకుంటున్నారు ఉండగా బాబు ఒక్కొక్క జిల్లా చేస్తున్నప్పుడు నేను వట్టిగా చేయలేదండి దాని మంచి చెడ్డలు దాని పూర్వపరాలు దాని గ్రోతు ఆశించి ఛత్తీస్గఢ్లో అక్కడ చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడేందుకంటే వాళ్ళు ఒక బస్తర్ జిల్లాను అనేక జిల్లాలు చేసారు ఎట్ట చేయాలని అడిగినప్పుడు భూపాలపల్లి జిల్లా ఏర్పాటు చేసిన ములుగు ఏర్పాటు చేసిన ఇంకా కొన్ని జిల్లాలు ఏర్పాటు చేసినా వాటి భౌగోళిక పరిస్థితులను బట్టి అవి గ్రోత్ కారిడార్లుగా మారాలని చెప్పి అక్కడ లైట్ రావాలి అడ్మినిస్ట్రేషన్ పోవాలి అక్కడ కలెక్టర్ ఉండాలి ఎస్పీ ఉండాలి ఉంటేనే బాగా జరుగుద్దని గతంలో కలోలిత ప్రాంతాలుగా ప్రకటించిన సిరిసిల్ల జగిత్యాల కావచ్చు భూపాలపల్లి ములుగు కావచ్చు స్టేట్ బార్డర్లో ఉండేటువంటి గద్వాల జిల్లా లాంటివి కావచ్చు చాలా ఆలోచనతో తెలంగాణ యొక్క ప్రగతిని ఆశించి చేసిన జిల్లాలు అవి ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు ఇలా కొత్తగా ఏర్పడ్డ జిల్లాల ప్రజలు కూడా చాలా కోపంగా ఉన్నారు ప్రభుత్వం మీద నేను పోయినా ప్రతికాడ అడిగినా మీ జిల్లా తీసేస్తారంటే యుద్ధానికి సార్ ఎట్లా పోతా చూస్తామని చెప్పి మాట్లాడుతున్నారు పార్లమెంట్ ఎన్నికల్లో ఈ కొత్త ఏదైతే జిల్లాలు తీసేస్తామని కాంగ్రెస్ చెప్పిందో ఆ దెబ్బ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పడబోతా ఉంది సార్ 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 ఉద్యమ సమయంలో సార్ సార్ ఇక్కడ ఇక్కడ సార్ సార్ నేను సార్ సార్ ఫోన్ ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు మీ ఆదేశాలనే మేము పాటించడాము మా సొంత నిర్ణయాలు ఏం తీసుకోలేదని సిఆర్పిసి వన్ ఫార్టీ వన్ సెక్షన్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్ వాడు రాధాకృష్ణరావు డిసిపి సార్ డీసీపీ నాకు తెలియదు నీకు అంతా తెలుసు రాష్ట్రంలో వంద మంది డీసీపీలు ఉంటారు వాడు కూడా ఒక్కరి పేరు పట్టుకుని ఉన్నాను నాకు అర్థం కాదు సలా తోకలేని ప్రశ్న అది అసలు ఫోన్ ట్యాపింగ్ ఏదైనా మీకు పిచ్చి పట్టుకున్నది కానీ ముఖ్యమంత్రికి ఫోన్ ట్యాపింగ్ ఏమైనా సంబంధం ఉంటారా రాహుల్ ఇంత పెద్ద సీనియర్ లీడరు ముఖ్యమంత్రి గెట్స్ రిపోర్ట్స్ ఫ్రమ్ ద ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాడు ఎట్లా తీసుకొచ్చిన రిపోర్ట్ మాకెట్టే తెలుస్తుంది నాకు అర్థం కాదు వాడు ట్యాపింగ్ చేసిండా టూపింగ్ చేసిండా డబ్బులు ఇచ్చిండా ఇంకేదైనా రాష్ట్ర వ్యవస్థ పెట్టుకున్నా మాకు ఎందుకు తెలుస్తుంది అదో ఇష్యూ అవ ఇంత సిల్లీ ఆ గవర్నమెంట్ ఇంత సిల్లీ ఉన్నదో మీరు కూడా అట్టే తయారైపోయిన పూర్తిగా వాట్ ఈస్ దట్ నాన్సెన్స్ నాకు అర్థం కాదు ఫోన్ ట్యాపింగ్ అది ఒక పెద్ద ఫినాయిల్ పెట్టిన నోలు కట్టుకునే పరిస్థితి ఇస్తూ ఉన్నారు ఎవడో కొందరు బాగాలు పని లేక ఫోన్ ట్యాపింగ్ తోకట ఏం ట్యాపింగ్ అయినా అర్థం కాదు ఇలా ముఖ్యమంత్రి తరపున ఇంటెలిజెన్స్ ట్యాపింగ్ చేస్తలేదా అండి యూ సే దట్ ప్రతి ప్రతి ప్రభుత్వానికి ప్రపంచంలో గూఢచార వ్యవస్థ లేని ప్రపంచమే ఉండదు ప్రభుత్వమే ఉండదు వాళ్ళు సమాచార సేకరణ చేసి ప్రభుత్వానికి ఇస్తారు సాయంత్రానికో పొద్దున్న అర్లీ మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ ఇంటెలిజెన్స్ కమ్స్ అండ్ బ్రీఫ్ ద చీఫ్ మినిస్టర్ ఎవర్డ్ ద లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా చాలా ఉంటాయి మన దగ్గర హైదరాబాద్లో పేరులు జరిగినాయి అట్లాంటి ఏదైనా ఉంటుంది ఇంకేదైనా ప్రమాదాలు ఉంటాయి కొన్నిసార్లు కొన్ని విచిత్రమైన దొంగల ముఠాలు వస్తాయి అట్లాంటివన్నీ కూడా సమాచారం సేకరించి ఇస్తూ ఉంటారు ఏం చేయాలి చెప్తారు దాన్ని బట్టి గవర్నమెంట్ ఏంటంటే వివిధ శాఖల అధికారులకు అప్రమత్తం చెప్పి కల్తీ విత్తనాలు ఉంటుంది దాని మీద కూడా ఇస్తారు వాళ్ళు ట్యాపింగ్ చేస్తాడా టూపింగ్ చేస్తాడా మాకేం తెలుస్తుంది నాకు అర్థం కాదు నో మినిస్టర్ ఈజ్ కన్సర్డ్ విత్ దట్ నో చీఫ్ అసలు కన్సర్న్ ఉండదు వీఆర్ ఓన్లీ కన్సర్న్ విత్ ద రిపోర్ట్స్ గివెన్ బై ద ఇంటెలిజెన్స్ ద వేద్ బ్రాడ్ ద రిపోర్ట్ వీ డోంట్ నో దట్ ఈస్ ప్యూర్లీ ఇంటర్నల్ మ్యాటర్ ఆఫ్ ద పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇంకోటి ఇంకోటండి ఇంకోటండి అదేదో మీరు పెద్ద భ్రమలో ఉన్నారు పోలీసులు ఎప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసినా బాజాప్ తాగా టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎయిటీన్ సిక్స్టీ నైన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం భాజపాత రాష్ట్ర హోం సెక్రటరీ పర్మిషన్ తీసుకొని చేస్తారు పర్మిషన్ లేకుండా చెయ్యరు ఇది ఇంగితం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు తర్వాత తీసుకున్న దాన్ని డిమాలిష్ చేయొచ్చు అని కూడా ఉంది ఆ చట్టంలో ఒక నిర్ణీత వ్యవధి తర్వాత వాళ్ళు సేకరించిన సమాచారాన్ని డిమాలిష్ చేయొచ్చు కూడా అదే యాక్ట్లో ఉంది ఇది తెలియకుండా అదేదో పెద్ద భయంకరమైన వ్యవహారం అన్నట్టు దాని ఏదో తోకమట్టం ఏమేదో కొండ వెలుకబట్టుకున్నామన్నట్టు ఏమి బట్టి ట్రాష్ గ్యాస్ సిద్ధాంతం ఏమయ్యేది లేదు మీరు ఆ ఉండకండి సార్ తెలంగాణ ఉద్యమ సమయంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు దాకా కేసీఆర్ కుటుంబ సభ్యులకు పేరగర్చ ప్లేసుకోనిటువంటి వ్యక్తులు అదే సమయంలో డీజిల్ పోసుకుందామన్నా కూడా కారుకు అట్లాంటి పరిస్థితులు ఉన్నటువంటి వారు ఈరోజు లక్షల కోట్లు సంపాదించారు వాళ్ళ డబ్బులంతా స్వాధీనం చేసుకుంటామని పదే పదే రేవంత్ రెడ్డి చెప్తున్నారు చాలా సంతోషం చేసుకోమని వెంటనే అర్జెంటుగా చేసుకోమని చెప్పాలా పారగాన్ చెప్పు లేకుండా నేను కే రేవంత్ రెడ్డి ఉండినా ప్రజలకు తెలుసు కదా పారగాన్ చెప్పు లేకుండా ఎవరు అనేది అందరికీ తెలుసు కదా దేశంలో ఎవరు భూ కబ్జాదారు ఎవరు బ్లాక్ మెయిలరు ఎవరు ఓటుకునేటు కేసులో పట్టుబడ్డరు ఎవరు దందాలు చేసినారు ఎవరు భూమాఫియా అందరికీ తెలుసు రాష్ట్రంలో మాకు మాకు మా పేరగాని చెప్పు లేని ఫ్యామిలీ అండి మాది సార్ శ్రీనివాస్ సార్ సిట్విజన్ లైవ్ గతంలో రైతులకు ఉచిత హామీ ఇచ్చారు మీరు చాలా సంతోషపడ్డరు ఆశపడ్డారు రైతులు అయితే ఆ నినాదం మళ్ళీ కాదు బ్రదర్ కాదు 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 బ్రదర్ కాదు బ్రదర్ బేసికల్ అది కరెక్ట్ కాదు ఎందుకంటే మేము ఏం చేసినామంటే రైతుకు సహకారం అందించాలా పెట్టుబడి సాయం చేయాలని మేము ప్రయత్నం చేసినాం ఆ టైంలో ఏం జరిగిందంటే యూరియా బస్తాలు ఇద్దామని కొంతమంది చెప్పారు ఒక సలహా ఇట్ వాజ్ అండర్ డిస్కషన్ నేను ఎప్పుడు చెప్పలేదు ఇట్ వాజ్ అండర్ డిస్కషన్ తర్వాత అశోక్ గులాటి గారు అని చెప్పి చాలా ప్రామినెంట్ ఆగ్రో ఎకానమిస్ట్ ఈ దేశంలో ఇంటర్నేషనల్ ఫేమస్ కూడా ఆయన ఢిల్లీలో ఉంటారు నాకు మంచి ఫ్రెండు ఆయన నేను అడిగిన మేము చేద్దాం అనుకుంటున్నాను వితౌట్ ఆ గవర్నమెంట్ సపోర్ట్ ఇలా వ్యవసాయం నడిచే పరిస్థితి లేదు అనేక దేశాలలో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తూ ఉంది మన దేశంలో ఉల్టా ఉంది మా రాష్ట్రంలో మేము చేయాలనుకుంటున్నాం కొత్త రాష్ట్రం అని చెప్పి ఆయన సలహా అడిగింది ఆయన ఏం చెప్పినట్టే బ్రదర్ నాకు ఇప్పుడు నువ్వు యూరియా బస్తాలు ఇస్తావు వానకాలం వేసుకుని నాలుగు మిగిలి ఉంటాయి ఆయన దగ్గర నువ్వు మొత్తం ఇస్తావు ఈ పంటకు ఆయన ఏం చేయాలి ఈ నాలుగు బస్తాలు అమ్ముకుంటాడు మార్కెట్ మళ్ళీ దానికి అపఖ్యాతి వస్తుంది కాబట్టి అట్లా వద్దు నువ్వు ఎంత ఇస్తావో నీ స్టేట్ కిట్టి ఎంతవరకు పర్మిట్ చేస్తావో నాకు తెలియదు నువ్వు చేయదలుచుకున్న సాయం క్యాష్ రూపంలో చేయి ఏం చేయదలు వెయ్యి ఇస్తావా రెండు వేలు ఇస్తావా మూడు వేలు ఇస్తావా నీ ఇష్టం కానీ ఆ డబ్బుకు అతను ఓనర్ కావాలి ఎందుకంటే ఒక ఆయనకు విత్తనాలు పట్టి ఉండొచ్చు ఒక ఆయనకు ట్రాక్టర్తో దున్నించుకునే అక్కడికి పట్టి ఉండొచ్చు ఒక ఆయనకు పురుగుల మందులు కొనుక్కునే ఎక్కడ ఉండొచ్చు రకరకాల అవసరాలు ఉంటాయి రైతులకు వేరియేషన్ ఉంటుంది కాబట్టి నువ్వు ఇచ్చే కాడి క్యాషి ఈ బస్తాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళు అమ్మేసుకొని అవసరం లేని వాళ్ళు అమ్మేసుకొని ఇవన్నీ ఇబ్బంది జరుగుద్దండి అని చెప్తే ఎరువు బస్తాలు దానాడే ఫుల్ స్టాప్ చేసినాం తర్వాత రైతు బంధు పేరు మీద ఈ స్కీమ్ ప్రారంభించినాం కానీ దీన్ని కొంతమంది చిల్లరగాళ్ళు సోషల్ మీడియాలో పెట్టి బస్తాలు ఇస్తానో ఏమైంది బస్తాలు ఇస్తానో ఏమైందని మేము ఇది రైతు బంధు బయటి బస్తాలు రెండిస్తామని చెప్పినామా బస్తాలకు బదులుగా ఇస్తున్నదే రైతు బంధు దాంతో ఇవ్వలేక అవసరం ఒక ఆయన విత్తనాలు కొనుక్కుంటాడు ఒక ఆయన పురుగుల మందు కొనుక్కుంటాడు ఒక ఆయన ఎరువులు కొనుక్కుంటాడు ఒక ఆయన ట్రాక్టర్ దున్నకానికి పెట్టుకుంటాడు ఓ ఆయన నాటేయించుకోవడానికి పెట్టుకుంటాడు రకరకాల అవసరాలు ఉంటాయండి ఆయన అవసరాన్ని బట్టి ఆ డబ్బు ఆయన వాడుకుంటా ఉన్నాడు దాని ఫలితమే మనం మూడు మూడు కోట్ల పైచెల్తూ టల ధాన్యం పండించినాం పంజాబ్ని తలదనినాం మీరు అడిగిన మంచి క్వశ్చన్ అది నాకు ఇక్కడ చెప్పాలని అని ఉండే మీ క్వశ్చన్ ద్వారా ఇప్పుడు క్లియర్ అయిపోయింది ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు యూ సరే ఇక్కడ ఇండస్ట్రీస్ తమిళనాడుతున్నాయి అని చెప్తున్నారు అయితే ముఖ్యమంత్రి చెప్తారు థర్టీన్ ఇండస్ట్రీస్ గుజరాత్ తీసుకెళ్ళడానికి మోదీ ట్రై చేస్తున్నారు ఇంక్లూడింగ్ టెస్లా దాని మీద ఇటువంటి చాదగాని ముఖ్యమంత్రి గుజరాత్ కోతాయి తమిళనాడు కోతాయి కేరళ కోతాయి అందరూ పోతాయి ఇంకేది ఎక్కడికి అమ్మ మీరే చెప్తున్నారు మీ క్వశ్చన్సర్ ఈయన ఏం చేస్తున్నాడు మరి టెస్లా బిస్లా అంతా మోడీ అనుకుని పోతా ఉంటే ఈయన ఏం చేస్తున్నాడు మోడీ అడ్డం పడ్డా మేము తెచ్చినామమ్మా కొన్నిటిని లైక్ ఫేస్బుక్ ఆయన ఇంటర్నేషనల్ లాబీస్లో పెట్టి చాలా ప్రయత్నం చేసిండు అహ్మదాబాద్ తీసుకుపోదామని మేము అంతకన్నా పై ఎత్తుగడ వేసి దాన్ని ఇక్కడ తెచ్చినాం మోడీ తట్టుకొని మేము నాలుగైదు పరిశ్రమలు పెద్ద పెద్ద తెచ్చినాం ఇక్కడికి సార్ ఇక్కడ సార్ సార్ మీరు మొన్న మెదక్లో మాట్లాడుతూ టైం కాగాలేదు సుమా మళ్ళా మళ్ళీ ఈసీ నిషేధం మళ్ళీ అదో కథ చెప్పండి చెప్పండి సార్ ఇక్కడ మొన్న మెదక్లో మాట్లాడుతూ అసెంబ్లీలో చెల్లిన రూపాయి పార్లమెంట్లో ఎట్లా జరుతుంది అన్నారు సో మన పార్టీ నుంచి కూడా కొప్పల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బాలజీ రెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు వాళ్ళు ఇప్పుడు ఎట్లా చెల్తారు కరెక్ట్ క్వశ్చన్ మంచిగా అడిగిన మీరు అది నేను మెదక్కు సంబంధించి అడిగినా మీరు అడిగిన కారణం ఆర్ఎస్ ప్రవీణ్ మా పార్టీ నుంచి ఓడిపోలేదు కుప్పలేశ్వర్ మాత్రం మా పార్టీ నుంచి ఓడిపోయిండు చెల్లిచ్చేది చెల్లి అంది ప్రజలు చెప్తారు నేను చెప్పాల్సింది నేను ప్రజలకు చెప్పిన సరే రైతు బంధు విషయంలో కేటీఆర్ గారు ఈ మధ్యలో చెప్పారు ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా లేదా అనేది కొంచెం సమీక్ష జరుగుతోంది అన్నటువంటి విషయం మీద కేటీఆర్ గారు ఆ మధ్యలో చెప్పారు ఇప్పుడు వాళ్ళు కూడా ఐదు ఎకరాల లోపే ఇవ్వాలన్నటువంటి ఒక సూత్రపై నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది మీ అభిప్రాయం మళ్ళీ ప్రభుత్వం ఇప్పుడు ఆరో ఆరో ఏమని ఏం చేసిండే ఆరు ఎకరాల నుండి కోటీశ్వరుడా ఏడు ఎకరాల నుడు కోటేశ్వరుడా పదిహేను ఇరవై ఎకరాలు దాటి లిమిట్ పెడితే అదొక అర్థం పర్థం ఉంటుంది కానీ మరీ ఐదు ఎకరాలు మేము బ్రదర్ ఒక్కటే చెప్తున్నాను నేను ఇక్కడ ఎకరాలు లిమిటు సీలింగు అనే దానికంటే నేనుగా ఐఫర్ వన్ దాని సృష్టికర్త నేనే రైతుబంధు సృష్టికర్త తెచ్చి ఇచ్చింది నేనే ఆ రోజు తెలంగాణ ఏర్పడ్డ సమయంలో తెలంగాణ రైతాంగం చెట్టుకోడు గుట్టకోడు అయిపోయి గందరగోళం అయిపోయి డ్రై అయిపోయి చాలా బాధాకరంగా ఉండేది ఒక కనీసం పది పదిహేను ఏళ్ళ పాటు రైతులను బ్రహ్మాండంగా సపోర్ట్ చేసి వాళ్ళకి ఫ్రీ పవర్ ఇచ్చి వాళ్ళకి లిఫ్ట్ చేసి వాటర్ తెచ్చిస్తే వాళ్ళు నిలదొక్కుంటారు తెలంగాణ వ్యవసాయ రంగంలో లాభం జరుగుతున్నే పెట్టినా అండ్ ద అగ్రికల్చర్ సెక్టర్ ఆఫ్ తెలంగాణ హ్యాజ్ కంట్రిబ్యూటెడ్ టు ద జిఎస్డి ఆఫ్ తెలంగాణ బై ఎయిటీన్ పాయింట్ త్రీ సిక్స్ పర్సెంట్ తెలంగాణ జిఎస్డిపికి పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం కూర్చున్నటువంటి శాఖ వ్యవసాయ శాఖ రైతాంగం అగ్రికల్చర్ సెక్టర్ నుండి జిఎస్డిపికి వచ్చినటువంటి శాతం నేను చెప్పేది విచ్ ఇస్ గ్రేట్ నేను అనుకున్న కాలం నెరవేరింది ఇంకొక ఐదారీలు కొనసాగించిన తర్వాత ఈ సీలింగ్ బిల్లింగ్ మేము కూడా ఆలోచిస్తామని అనుకున్నాం రైతులు కొంచెం అప్పులు తీరిపోయి వాళ్ళ సొంత పెట్టుబడి వాళ్ళు పెట్టుకునే పరిస్థితికి వచ్చిన తర్వాత అప్పుడు పేద రైతులకు మాత్రం పెడదాం కొంచెం ధనిక రైతులు తీసేద్దామని మాకు కూడా ఆలోచన ఉండే బేసికల్లీ కానీ ఇంత హాఫ్ ఎజాడ్గా ఇంత తొందరపడి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి రేపు మాకు వస్తుద రాదా అనేటువంటి ఒక భయాన్ని రైతుల్లో క్రియేట్ చేసే దిక్కుమాల చర్యలు మాత్రం మేము చేయలే ఆ పని కాంగ్రెస్ చేసింది ఆ వ్యవసాయం మంత్రి కూడా మాట్లాడిండు అందరు మాట్లాడుతున్నారు తప్పకుండా అప్పకొండ రైతు ఆగరాని బలసడపోతారు సర్ థాంక్యూ సో మచ్ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది నీ మూడోసారి ఐందే బాబు సర్ బెయిల్ రా సర్ వచ్చింది ఏం కావాలి నీకు ఢిల్లీ సీఎం కు కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చింది అదే కవిత అదే కేసులో ఉన్న కవితకు మాత్రం బెయిల్ ప్రాసెస్ నడుస్తా ఉంది కోర్టులో సి సింపుల్ ఇస్ ద ఇష్యూ అండి ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది నరేంద్ర మోడీ సృష్టించినటువంటి ఒక రాజకీయ కుంభకోణం సి రివర్స్ పొలిటికల్ స్కామ్ అందులో ఏం లేదంత ಅಂತ గ్యాస్ ఈ వరకు ఒక రూపాయి రికవరీ చేయలేదు ఒక్క రూపాయి కూడా రికవరీ చేయాలి ఎవరి నుంచి ఎవరికి మనీ లాండరింగ్ అయిందో ఎవరి నుంచి ఎవరు తీసుకున్నాడో ఎవరికి తెలియదు అది ఢిల్లీ స్టేట్ లిక్కర్ పాలసీని స్కామ్ కింద చిత్రీకరించి మేమిద్దరం అండి ఆయన కంట్లో నర్సులాగా ఉన్నవాళ్ళం అరవింద్ కేజ్రీవాల్ నేను ముక్కులో కోయేలాగా ఉంటే మేము ఏం చేసినాం మేము ఆయన మాకు నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు మా సంఖ్య ఉండి అప్పుడు మజ్లిస్ ఎమ్మెల్యేలు ఏడుగురు మాకు సపోర్ట్ ఉండే టైంలో నూట పంతొమ్మిదిలో నూట ఏడు పదకొండు మంది మేము ఉన్నాం ఇక్కడ అయినా ఆయన ఏజెంట్లను పంపించండి ఇక్కడికి ఈ గవర్నమెంట్ టాపులు చేయాలని కూలగొట్టాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది ఆయన ఏజెంట్లను పంపించి ఇక్కడ బేరాలు చేసినట్టు వాళ్ళని పట్టి నిర్బంధించి నేను జైల్లో వేసిన ఇక్కడ వేయడమే కాదు ఆ ఏజెంట్లను పంపించిన మూల సూత్రధారి బిఎల్ సంతోష్ ప్రధానమంత్రికి రైట్ హ్యాండు జాతీయ కార్యదర్శి ఆయనను అని చెప్పి ఢిల్లీ సెంట్రల్ బీజేపీ ఆఫీస్ మీదకి మన పోలీసులను పంపించిన నేను ఆయన పట్టుకరవడానికి పోయిన తెలంగాణ పోలీసులు తప్పించుకున్నాడు ఆయన అది వాళ్ళ మా మీద కోపం ఆ కక్ష మనసులో పెట్టుకొని అటు అరవింద్ కేజ్రీవాల్ను ఇటు నన్ను రాజకీయంగా ఒత్తిడి చేయాలని చెప్పి అటు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు ఇటు నా కూతురు అరెస్ట్ చేసినారు వాళ్ళు కడిగిన ముచ్చాల లాగా బయటకు స్కామ్ లేదు బట్టిది ట్రాష్ అది భూమరాంగా అయితే ఉన్నది ఇలా ఆ అమ్మాయి బతుకమ్మ ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమానికి ఎంతో కాంట్రిబ్యూట్ చేసి అమెరికా నుంచి వచ్చి పాపం తన జీవితాన్ని ఎదుర్కొని తెలంగాణ కోసం పనిచేసిన బిడ్డ అందరికీ తెలుసు లోకానికి తెలుసు ఆ అమ్మాయి స్టాండర్డ్ ఏందో ఆమె ఎట్లా మాట్లాడుతుందో ఆమె ప్రవర్తన ఏందో మీ అందరికీ కూడా తెలుసు మీ అందరు కూడా చాలామంది జర్నలిస్టులలో ఆమెతో కలిసి పనిచేసిండ్రు అటువంటి ఒక నిర్దోషిని పట్టుకపోయేలా ఒక మహిళను చూడకుండా కేవలం నా కూతురు అనేటువంటి ఒక రాజకీయ కక్షతోని మోడీ అరెస్ట్ చేసిండు ఏం కూడా మేము భయపడము రాజకీయ కుటుంబం కాబట్టి మేము అన్నీ ఎదుర్కొంటాం మాకు ఈ జైలు బిల్లు కొత్త కాదు వీఆర్ నాట్ వరీడ్ ఆమె కడిగిన ముచ్చనిలాగా బయటకు వస్తుంది ఐ హ్ నో ఆఫ్ డౌట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మైనార్టీ సోదరులకు నాది ఒకటే విజ్ఞప్తి ఈ రాష్ట్రంలో మీరు భ్రమలో పడి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వాళ్ళు థర్డ్ ప్లేస్లో ఉన్నారు అనవసరంగా బీజేపీ గెలిచే అవకాశం ఉంటుంది మీకు బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీ బ్రహ్మాండమైన నీతి నిజాయితీ ఉన్న పార్టీ మంచి పార్టీ మిమ్మల్ని ఆదుకున్న పార్టీ మైనార్టీ గురుకులాలు పెట్టిన పార్టీ మీ బడ్జెట్ పన్నెండు వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టిన పార్టీ కాబట్టి బీఆర్ఎస్ను ఆదరించండి బీఆర్ఎస్ సెక్యులర్ పార్టీగా ఉంటుంది మీ సంక్షేమాన్ని కాపాడుతుంది మీ రిజర్వేషన్లు కాపాడుతుంది మీ హక్కుల కోసం పోరాడుతుంది కాబట్టి బీఆర్ఎస్కే ఓటేసి బీఆర్ఎస్ గెలిపించమని తెలంగాణ ముస్లిం బిడ్డలందరికీ కూడా నేను బ్రదర్ నేను నేనేమంటున్నా అంటే మైనారిటీ విద్యార్థుల యొక్క మంచిని కోరి బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన స్కూల్ కానీ మంచి కానీ ఎవరు చేయలే బీఆర్ఎస్ ఇచ్చిన స్కాలర్షిప్స్ కూడా ఎవరు ఇవ్వలేదు ఐఏఎస్ కోచింగ్ కానీ విదేశీ స్కాలర్షిప్ కానీ చాలా ఇచ్చినాం టెమరీస్ పెట్టి ఒక రికార్డు నెలకొల్పినాం ఇండియాలో ఎక్కడ లేవు మేము పెట్టినాం ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ ముంచుతున్నట్టుగానే తీయగా తీయగా మాట్లాడుతుంది తప్ప ఏం మంచి పని చేయదు వాళ్ళు ఎత్తేస్తారు గ్యారంటీగా వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదు మైనార్టీ అభివృద్ధి మీద కాబట్టి బీఆర్ఎస్ఏ మీకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీని బలపరచండి టెమరిస్ మేము యాజ్ స్టేజ్గా కొనసాగిస్తాం థ్యాంక్ యూ